Hello guys, welcome back to my channel RR Diaries. Okay, ఈరోజు అయితే పప్పుని అంటే విసరడం ఎలాగో చూద్దామండి. పప్పులో విసరడం అంటే మనం కర్రీ వండుకుంటాం కదా, కూర చేసుకోవడానికి రెడీగా ఎలా ఉంటుందో పప్పు అలా చేయడం అన్నమాట. అయితే ఒకటి విసురురాయి తీసుకొని అందులో వేసేసుకొని అలా విసురుకోవాలి. ఇలా ఇప్పుడు చూస్తున్న దాని ప్రకారం. ఓకే, విసిరేదాన్ని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇసురురాయి అంటాము, విసరడం. అలా విసురుకోవాలి. ఇలా విసరడం కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అండి. ఇలా విసురుతుంటే మజిల్స్ అన్నీ కదులుతాయి, మంచి ఎక్సర్సైజ్ లాంటిది ఇది. పాతకాలంలో చేసేవారు, ఇప్పుడైతే ఎవరు విలేజెస్లో అయితే ఇలా పప్పు చేసుకుంటారు, సిటీలో అయితే పప్పు కొని తెచ్చుకోవడమే. అంటే విసరడానికి ముందు పప్పులను వేయించుకోవాలి, కొంచెం మీడియం సైజు వేయించుకోవాలి, ఎక్కువగా వేయించకుండా. అంటే ఎక్కువ వేయించద్దు, తక్కువ వేయించద్దు, పొట్టు పోయేలాగా మీడియం సైజులో వేయించుకుంటే పొట్టునే తొందరగా పోతుంది. ఇక్కడ మిడిల్లో కనిపిస్తుంది కదా, అదే ఊడిపోయిందండి. ఊడిపోతే మా అమ్మమ్మ కొడుతుంది దాన్ని. మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళి విసురుతున్నాం పప్పుని. ఒక ఇసరడం అయితే అయిపోయింది. చూడండి అంత పొట్టు ఉంది, ఆ పొట్టునంత మొత్తం చెరగాలి చాటతోని. కందిపప్పు మరియు మినప్పప్పు రెండు పప్పులు విసిరినాము ఈరోజైతే. ఇప్పుడు విసురుతుంది మినప్పప్పు. ఇది మినప్పప్పు ఎందుకంటే దోశలు వేసుకోవడానికని విసురుతున్నాం. మినప్పప్పు బయట రెడీమేడ్గా కొంటే అంత పోషకాలు ఏమి ఉండట్లేవు కదా అని చెప్పేసి ఇంకా పప్పునే కొనుకొచ్చుకున్నాం అన్నమాట. పప్పును కొనుకొచ్చుకొని ఇలా విసురుకుంటున్నాం. ఇసరడం అయిపోయింది, ఇంకా తిరుగుతుంది మా అమ్మ. ఇలా పొట్టంతా బయటికి తీసేస్తే పప్పు క్లీన్గా అయిపోతుంది, మంచిగా ఉంటుంది ఉడకబెట్టుకోవడానికి, కూర చేసుకోవడానికైనా కూడా. అంతా క్లీన్ చేసేసింది, అయిపోయింది ఫైనల్గా. చూడండి ఎంత బాగుందో పప్పు, నీట్గా అయిపోయింది, మంచిగా ఉంది ఇప్పుడు. ఒకవేళ మీరు ఎవరైనా ఇలాంటివి చేస్తుంటే కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ మా ఊర్లో ఇలాగే చేసుకుంటాము. ఈ పొట్టు దేనికైనా పెట్టుకోవచ్చు, బర్రెలకైనా మేకలకైనా ఎడ్లకైనా వేటికైనా పెడితే ఇది మంచిది అన్నమాట. పోషకాలు ఉంటాయి ఎక్కువ దీంట్లో పొట్టులో. పాతకాలంలో పెట్టేవాళ్ళు, ఇప్పుడు కూడా పెడుతున్నాము, ఎడ్లున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe my channel. Thank you.